హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తేగలు తిన్నారా? అసలు tegalu ఎలా వస్తాయో తెలుసా? ఇప్పుడు నాకు కూడా తెలియదు, చూద్దాం పదండి. ఏం చేస్తున్నారు తాతగారు?
tegalu తీస్తున్నానా?
తేగ ఎందుకు తవ్వుతున్నారు?
తేగ భూమిలో ఉంటుంది.
కాల్చుకున్న తర్వాతే మనకి తేగ రెడీ అవుతుందంట. మీకు ఎవరికన్నా తేగల గురించి తెలియకపోతే కామెంట్ చేయండి. అసలు మీరు ఎప్పుడన్నా tegalu తిన్నారా ఫ్రెండ్స్? తిన్న వాళ్ళు కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఇది ఎంత గట్టిగా ఉందో, ఎంత పీకుతున్నా రావట్లేదు అసలు. ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు అబ్బో పులుగుతో కొడుతున్నా కూడా రావట్లేదు ఫ్రెండ్స్. చాలా లోతుగా ఉన్నాయి, కానీ పై పైన చూస్తుంటే లేత లేతగా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి, మీరే చూడండి, చూడండి పైన కనబడుతుంది అక్కడ, అదే తేగ ఫ్రెండ్స్. భూమిలో కల్లా పాతుకుపోయింది. అది లాగితే రాదా తాతగారు?
తెగిపోద్ది, పగానికి ఇరిగిపోతుంది.
ఏ కాలపోయింది. దాదాపు అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ తేగ
తీసారు,
తీసేస్తారు. ఇక్కడ నుంచి బొర్ర గుజ్జు, ఇక్కడ నుంచి లోపలికి ఇలా తేగ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ తేగ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. తినేయచ్చా?
ఇంకా కాల్చాలి,
మరి తినేయచ్చా అంటున్నావు.
ఇంకా మట్టి మట్టి చూడండి ఇక్కడ తెల్లగా కనబడుతుంది.
అది రెడీ అయిపోయినట్టేనా? మంచిగా ఊరిపోయింది తేగ, లోపల రెడీ అయిపోయింది.
ఇక్కడ దీన్ని తేగల పాత్రేయడం అంటారు ఫ్రెండ్స్.
పీకేకి లోపల ఉంటాయి tegalu.
అది ఎట్లా?
లాగబాగ్ గౌతమ్.
ఇంకో తేగ ఉంది,
చూద్దాం. ఇప్పుడు గౌతమ్ కూడా స్టార్ట్ చేశాడు tegalu తీయడం. చూడండి, వీడు కూడా మట్టి తవ్వుతున్నాడు ఇప్పుడు. చూపించాను గౌతమ్, వాడేదో లాగడానికి ట్రై చేస్తున్నాడు.
ఆగు.
లోపల ఎక్కడో ఉంది ఒక తేగ,
ఆగు, ఆగు.
అది చాలా లోతుగా ఉంది. వీళ్ళు దాన్ని తీయడానికి ట్రై చేస్తున్నాడు. మీకు చూపిస్తాను చూడండి, ట్రై చేస్తాను ఉండాని.
బాగా ఫ్రెష్ గా ఉంది ఫ్రెండ్స్ తేగ.
చూసారా లోపల ఒకటి ఉందో, అది బాగా రెడీ అయిందంట. దాన్ని తీయడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు.
నిలగేలాగా ఇలా తిరిగిపోతా గౌతమ్, నిలగేలాగా.
గౌతమ్ లాగుతున్నాడు. ఇప్పుడు అది వాడు తీయడు, వాడికి రాదు తీయడం.
ఇంకా తవ్వాలమ్మా.
తవ్వడం కాదు, అది లోపల కల్లా ఉంది.
చేస్తుందా తేగ? ఒక్కటి వచ్చిందంటే ఒకదాని పక్కన ఒకటి ఈజీగా తీయడం ఈజీ కదా నాన్న?
పాత్ర పాత్ర వేయాల్సిందే నీ విడిగా పాత్ర వేద్దామని ఇట్లా పడవచ్చు.
హనీ, నువ్వు ఎప్పుడైనా చూసావా తేగలు?
చూసామా?
తినడం కాదు, తీయడం. అలా భూమిలో ఉండడం చూసావా?
చూడలేదమ్మా. చూసారా ఫ్రెండ్స్, వచ్చేస్తుంది బాగా.
ఏమొచ్చేస్తుంది? హనీ కూడా తీస్తుంది మట్టి. గౌతమ్ చూడండి ఇక్కడ, ఆ బుర్రగుజ్జులు వాడికి రాక దాన్ని తీయడానికి దానితో తిప్పలు పడుతున్నాడు. ఇదిగోండి,
చూసారా ఫ్రెండ్స్, బాగా మొత్తం మట్టి మట్టిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, దీన్ని కాలుస్తే తాగొచ్చేసింది మనకి. మీరు ఎప్పుడైనా తాగుతుంటే లైక్ చేయండి. ఇంకో తాగ కూడా ఉంది ఫ్రెండ్స్ పక్క పక్కనే.
పక్క పక్కనే రెండు ఉన్నాయి. అవి జస్ట్ ఊరికే తాటికాయలు అక్కడ పడేశారంట, వాటిలో తేగలు రెడీ అయిపోయినాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు తాతగారు చేస్తున్నారు ఫ్రెండ్స్.
అదిగోండి
ఇదిగోండి వచ్చేసింది ఫ్రెండ్స్ తాగ.
కింద గింజతో సహా ఉంది చూడండి.
కింద బుర్రగొజ్జు ఫ్రెండ్స్. ఇది చూసారా పెద్దది ఫ్రెండ్స్. ఇది మొత్తం మట్టి మట్టిగానే ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి
అవన్నీ అవే మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇట్లా తయారైంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 4 తాగలు ఇక్కడ ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్. ఇంకా
ఇప్పటి వరకు 4 తీశారు. అవన్నీ తీయాలా హనీ?
ఏ
నేను తీస్తాను అది.
ఫ్రెండ్స్ ఇక్కడ చాలా ఉంది
అని నీ జ్వరం
ఫ్రెండ్స్. చూడండి, గౌతమ్ అన్నయ్య చూశాడు. ఇది ఐదోది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎన్ని
లాగి లే
చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎన్ని వచ్చినాయో?
ఇంకా తీస్తున్నారు తాతగారు.
ఇంకా తీస్తున్నారు తాతయ్యారు. చూద్దాం రండి. దీన్ని
బుడ్డి తేగ చూసి
చూడండి ఫ్రెండ్స్, బొడ్డు దాగా అంటారంట, నాకు కూడా తెలీదు. చాలా వింతగా ఉంది. తాతగారు ఇంకా తీస్తారు ఫ్రెండ్స్.
తీస్తారు ఉండండి ఫ్రెండ్స్.
గౌతమ్ కూడా తీస్తానికి ట్రై చేస్తున్నాడు కానీ ఆడికి రావట్లేదు, సగం ఇరక్కొట్టేస్తున్నాడు.
ఎన్ని తీసానమ్మా నేను సగం.
మొత్తం ఒక 30 తేగలు అలా వచ్చినట్టున్నాయి. ఏంటంటే ఇది పెద్ద పాత్రలాగా ఏమీ లేదు. మొన్న లాస్ట్ సమ్మర్లో తాటి చేపలు వేద్దామని చెప్పి తాటికాయలు తీసుకొస్తే అందులో ఒక 10 తాటికాయలు అలా వదిలేశారంట. అలా పడేస్తేనే అవి లోపల తేగల్లాగా తయారైనాయి. పిల్లలకు చూపిద్దామని చెప్పి తేగల్ని తీసామన్నమాట. ఈ 30 తేగలు బయటికి తీసిన తర్వాత చివర్లు అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి కుండలో అడుగున ఈ తీసిన తేగ తీసినప్పుడు వచ్చిన ఆ వేస్ట్ ఉంటది కదా, చివర్లు కట్ చేసింది, దాన్నే అడుగును పేర్చారు. పేర్చిన తర్వాత ఈ తేగల్ని వరుసగా లైన్గా పేర్చుకుంటా వచ్చారు. ఇది పేర్చడం కూడా ఎలా పడితే అలా పెడితే లోపల తేగలు ఉడకవంట. నీట్గా ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ కుండని రివర్స్లో తిప్పి దానిపైన ఆకులు చెత్త వేసి గడ్డి వేసి కాల్చారనమాట. తేగలు కాల్చేటప్పుడు కూడా మంట ఎక్కువగా వేసుకోకూడదంట. పుల్లలు అవి ఎక్కువ పడేస్తే లోపల ఉన్న తేగలు మాడిపోతాయే కానీ లోపల తేగ ఉడకదు అని చెప్పారు మా నాన్న. నిదానంగా గడ్డి అది వేసుకుని కాల్చి తర్వాత కూడా ఈ మంట అయిపోయిన తర్వాత వెంటనే కుండని తీసేయలేదు. ఆ మంట మొత్తం చల్లారిపోయిన తర్వాత మొత్తం లోపల కుండ కూడా చల్లారిపోయేంత వరకు ఉంచి నైట్ 8కి అలా తీసుకొచ్చారు. మేము ఈవినింగ్ 5కి అలా కాలిస్తే దాన్ని అలానే వదిలేసి రాత్రి 8కి తీసుకొచ్చి అప్పుడు తీసి చూస్తే అప్పటికి కుండ వేడిగా ఉంది, లోపల తేగలు కూడా వేడిగా పొగలు వస్తానే ఉన్నాయి. లోపల ఒక తేగ ఉడికిందో లేదా అని చెక్ చేస్తున్నాము. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అలాగే బయట తెచ్చుకున్న తేగల కన్నా కూడా ఇలా మనం కాల్చుకున్న తేగలు చాలా టేస్ట్గా ఉంటాయి, చానాళ్ళు నిలవ కూడా ఉంటాయి అన్నమాట, త్వరగా పాడైపోవు. ఈ తేగలు కూడా నేలను బట్టి బాగా టేస్ట్ కూడా మారుతుంది అనమాట. ఇలా ఊరేసిన తేగలు చూసారా ఎంత లావుగా ఉన్నాయో. పాత్ర వేసి మనం చేసుకున్న తేగలు చాలా లావుగానను బాగా ఫైబర్ ఎక్కువ ఉంటది అనమాట. అదే మనం బయట తెచ్చుకున్న తేగలు అయితే సన్నగా ఉంటాయి, కొన్ని కొన్ని అయితే వాటర్ వాటర్ గా ఉంటాయి కదా. ఇవి అలా కాకుండా టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ అనిపించింది మాకు. మా చిన్నప్పుడు మా నాన్న మా కోసం ఇలానే చాలా తాటికాయలు మొత్తం పాత్ర వేసి వాటిని తర్వాత కొద్ది కొద్దిగా తీసి, అంటే సెక్షన్ వైజ్గా ఇప్పుడు కొన్ని కాల్చుకుంటే తర్వాత అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి అలా తేగలు కాల్చేవాళ్ళము. ఇప్పుడైతే అసలు ఎవరూ చేయట్లేదు అనుకుంటా. ఎంతైనా వేడివేడి తేగ టేస్ట్ డిఫరెంట్ గా ఉంటది. ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేను. ఇలా మీరు ఎప్పుడైనా తేగలు పాత్ర వేసి మీరే కాల్చుకుని ఎప్పుడైనా తిన్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. Thank you for watching. Bye bye.